ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో 450 మంది మృతి, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాంచీ డైరెక్టర్ అభిషేక్ యొక్క వివరాల ప్రకారం రాష్ట్రంలో దాదాపు 458 మంది కనుమూయడం అయితే జరిగిందని వాతావరణ శాఖ డైరెక్టర్ అభిషేక్ పేర్కొనడం జరిగింది. దీనితో పాటుగా 458 మంది కనుమూతతో పాటుగా వేల మంది కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. దాదాపు 468 ఇళ్ళు పూర్తిగా ధ్వంసం కాగా 8,000 వరకు ఈ ఇల్లులు ధ్వంసమైనట్లు, పాక్షికంగా ధ్వంసమైనట్లు తెలుస్తుంది. 2016 నుంచి పోలిస్తే 2025 ఈ సంవత్సరం మధ్యకాలంలో ఇదే అత్యధిక మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు తెలుస్తుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రజలు ఆర్థిక దైనందిన జీవిత కార్యక్రమాలు కొనసాగించడానికి కూడా తీవ్ర ఇబ్బందికరమైన వాతావరణం ఎదజల్లిందని చెప్పుకోవచ్చు. ఈ వార్త తెలుసుకున్న సీఎం కూడా దుఃఖంలో మునిగిపోయారు. అయితే రాంచీ డైరెక్ట్ వాతావరణ జనరల్ వచ్చేసి అభిషేక్ పేర్కొన్న వివరాల ప్రకారం గత సంవత్సరాల్లో ఇంత వర్షపాతం ఎప్పుడూ కూడా నమోదు కాలేదని పేర్కొనడం అయితే జరిగింది.